కోరిక మేరకు మీరందరూ కూడా ఈరోజు ఆదివారం అయినప్పటికీ, సామాన్యంగా ఆదివారం కోసం ముందు ముందుగా ప్లాన్ చేసుకొని ఉంటారు. మీ ప్లాన్లు పక్కన పెట్టి కూడా ఆదివారం అయినప్పటికీ మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా మొదటిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్తే, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెండవది, ఈరోజు భోగి పండుగ, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ ఆ దేవుడు మంచి చేయాలని, మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించి మీరు సుఖ సంతోషంతో ఉండేలా ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత ప్రజలందరికీ కూడా, ప్రత్యేకించి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ రైతుల పంట చేతికి అందే సందర్భంగా జరుపుకునే సంక్రాంతి పండుగ ఈసారి వర్షాభావాల వల్ల, కరువు పరిస్థితుల వల్ల రైతులకు సరైన పంట లేదు. రైతులు సంతోషంగా కనబడతలేరు. అయినప్పటికీ కూడా రాబోయే కాలంలో మంచి వర్షాలు రావాలి, మంచి మంచి పంటలు పండాలి, రైతుల ఇళ్ళన్నీ కూడా ధనధాన్యాలతో, సిరి సంపదలతో కళకళలాడాలి అని చెప్పి ఆశిస్తూ, వాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి భవిష్యత్తును కూడా ప్రసాదించాలని చెప్పి దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ, ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. Thank you. ఇంతే మెసేజ్.